Hello friends, welcome to my channel. Friends, మనకి ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకునే విధంగా జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి సంబంధించి గవర్నమెంట్ జాబ్స్ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు మీరు ఆన్లైన్లోనే డిగ్రీ ప్రోగ్రామ్స్ని కంప్లీట్ చేసుకొని రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే సర్టిఫికేట్స్ పొందే విధంగా మనకి కొన్ని ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని అయితే ఆఫర్ చేస్తున్నారు. M B A, M C A, M A sociology, M B A plus, M C A plus లాంటి ఈ ప్రోగ్రామ్స్ని మీరు ఆన్లైన్లోనే మీ మొబైల్ ఫోన్ ద్వారా యాక్సెస్ చేయొచ్చు. ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత మనకి లైవ్ మాస్టర్ క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తారు. మీకు మెటీరియల్స్ అండ్ కంటెంట్ అంతా కూడా ఆన్లైన్లోనే పంపించడం జరుగుతుంది. చాలా తక్కువ ఫీతో మీరు ఈ పర్టికులర్ పీజీ డిగ్రీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుని రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేశాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఈ అడ్మిషన్స్లో జాయిన్ అవ్వండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వారికి తెలుస్తుంది. ఫ్రెండ్స్, మనకి టోటల్గా టూ not nine వేకెన్సీస్తో group B, group C స్థాయి పోస్టుల భర్తీకి సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇందులో మనకి junior administrative assistant or junior assistant పోస్టులు కూడా ఉన్నాయి. సో టోటల్గా చూసుకుంటే టూ not nine vacancies ఉన్నాయి. ఇందులో మనకి stenographer, cardiographic technician, respiratory laboratory technician, audiology technician, anaesthesia technician అని చెప్పేసి పోస్టులు ఉన్నాయి. ఇంకా జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ కావచ్చు, నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించిన పోస్టులు, ఇలాగా చాలా రకాల పోస్టులు అయితే మనకి రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Jawaharlal Institute of Post Graduate Medical Education and Research JIPMER అనేటువంటి సంస్థ నుండి ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మీకు ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారు. సో ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే మీరు ఈ పోస్టులకి సంబంధించి నైన్టీన్త్ జూలై నుంచి నైన్టీన్త్ ఆగస్ట్ మధ్యన అప్లికేషన్స్ పెట్టుకోవాలి. మీకు సెకండ్ సెప్టెంబర్ నుంచి హాల్ టికెట్స్ అయితే ఇస్తారు. అప్పటి నుంచి మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా ఫోర్టీన్త్ సెప్టెంబర్ నుంచి మీకు ఎగ్జామినేషన్ అయితే ఆన్లైన్ మోడ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. సో JIPMER నుంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అయితే రిలీజ్ చేశారు. ఈ పోస్టులకి ఆల్ ఇండియా ఎలిజిబుల్ సిటిజన్స్ అందరూ కూడా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. కొన్ని పోస్టులకి డిగ్రీ, పీజీ కూడా అడిగారు. జూనియర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్కి సంబంధించి అంటే జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి సంబంధించి మనకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా అప్లై చేసుకునే విధంగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ నుండి ఇంగ్లీష్లో thirty five words per minute మీరు టైప్ చేయగలిగేటువంటి స్పీడ్ అయితే ఉండాలి. సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో మీకు శాలరీస్ అయితే ఉంటాయి. ఫార్టీ థౌసండ్ రూపీస్ వరకు స్టార్టింగ్లోనే మీకు అన్ని అలవెన్సెస్ కూడా కలుపుకొని శాలరీస్ అయితే ఉంటాయి. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్య వయసు అయితే మీరు కలిగి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీస్కి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా కల్పిస్తున్నారు ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ చొప్పున. సో అది కూడా మీరు యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. స్టెనోగ్రాఫర్ పోస్టులకి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి స్టెనోగ్రఫీ వచ్చినటువంటి వారు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనకి చాలా రకాల పోస్టులు నాన్ టీచింగ్ స్టాఫ్ కింద రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ పోస్టులకి సంబంధించి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఫీ డీటెయిల్స్ విషయానికి వస్తే మనకి యూఆర్ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఫీ అయితే ఉంది. ఓబీసీస్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్, ఎస్సీ ఎస్టీస్కి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఫీ అయితే ఉంది. పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీ లేదు, వారు ఫ్రీగా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనకి చాలా రకాల పోస్టులను అయితే అప్లై చేశారు. మనకు ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. నేను మీకు డిస్క్రిప్షన్లో notification P D F and apply link అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.